హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకుందామండి. అయితే ఇది మగ్గం వర్క్ హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. నేను ఎలా స్టిచ్ చేశానో అదేవిధంగా మీరు ఎలా చేసుకోవచ్చు ఈజీ పద్ధతిలో అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఇది నేను డబల్ పాదంతో స్టిచ్ చేశానండి. పాదం అనేది మార్చకుండా డబల్ పాదం పెట్టేసి స్టిచ్ చేశాను. ఏ విధంగా చేసుకోవచ్చు ఈజీ పద్ధతిలో అనేది నేను ఈ వీడియోలో వివరంగా చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి పాయింట్స్ మీకు అర్థమవుతాయి అన్నమాట. అయితే ఇట్లాంటి మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు మంచిగా హెవీ కాస్ట్ కూడా ఎలా తీసుకోవచ్చు అనేది కూడా నేను వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. అయితే ఈ విధంగా వచ్చిందనమాట. హ్యాండ్ అనేది ఈ విధంగా వచ్చింది మనకి, ఎల్బో హ్యాండ్స్ అండి ఇది. అయితే నేను ఆల్రెడీ హ్యాండ్ లైనింగ్ పార్ట్ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా వచ్చింది. అయితే సన్నగానే ఉందన్నమాట. అమ్మాయి అతుకులు కూడా ఏం పట్టట్లేవు, కరెక్ట్గానే మంచిగా సరిపోతుంది. దీనిపైన లైనింగ్ అనేది అటాచ్ చేసేసి దాన్ని క్లోజ్ చేసి మళ్ళీ లైనింగ్ అనేది క్లోజ్ ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా వచ్చిందనమాట వర్క్ అనేది, ఇంత హెవీ వర్క్ అనమాట. దీన్ని డబల్ పాదంపై ఎలా కుట్టానో చూపిస్తాను అనమాట. అయితే ఈ విధంగా ఉంది కదా, ఈ విధంగా దానిపైన ఇలా పరుచుకోండి. ఫస్ట్ లైనింగ్ అనేది ఇలా పరుచుకొని చూడండి, మీకు పాదం మంచి ఖర్చు కంటే కొంచెం ఎక్కువ ఖర్చు వచ్చేటట్టుగానే చూసుకోండి. ఎందుకంటే మరి పాదం పావించి ఖర్చు కంటే కూడా కొంచెం ఎక్కువ పడితేనే బాగుంటుంది అనమాట. మగ్గం వర్క్కి హెవీగా ఉంటుంది కదా, మళ్ళీ కుట్లు ఊడిపోతాయి అనమాట. మంచి ఖర్చు అనేది మంచిగా పట్టకపోతే కుట్లు అనేవి ఊడిపోతాయి. అలా కాకుండా ఖర్చు అనేది మంచిగా పట్టండి. ఈ విధంగా మంచి సరి సమానంగా చూసుకొని డిజైన్ అనేది మనకు హ్యాండ్కి మధ్యలో వచ్చేటట్టుగా మంచిగా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని ఈ విధంగా అటాచ్ చేయండి. ఇలా పెట్టుకొని ఇది ఉల్టా వైపు అటాచ్ చేస్తున్నాను చూడండి. నేను ఇప్పుడు మీకు కొంచెం మిషన్ దగ్గరకు వస్తే అర్థమవుతుందనమాట. ఈ విధంగా అంచెమ్మటే అటాచ్ చేయండి. ఈ విధంగా అటాచ్ చేస్తే మంచి నీట్గా వస్తుందన్నమాట. ఎక్కువ క్లాత్ అనేది మనకు కనిపించకూడదు కదా మళ్ళీ వర్క్ బ్లౌజ్ కుట్టిన తర్వాత, అందుకోసం అని చెప్పేసి దగ్గర నుంచి అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా ఉల్టా వైపు పెట్టుకొని అటాచ్ చేయండి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ కనుక ఉంది అని అనిపిస్తే కట్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఈ విధంగా కొంచెం ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని నీట్గా కట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇది మనకు మెయిన్ పార్ట్ కొంచెం ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. లైనింగ్ కట్ చేయాల్సిన అవసరం లేదు. మెయిన్ పార్ట్ మాత్రం కొంచెం ఎక్స్ట్రా ఉంటే అది కట్ చేసేసుకోండి.
అయితే ఇప్పుడు ఇలా వచ్చింది కదా, దీన్ని ఈ విధంగా తీసుకోండి. ఈ విధంగా తీసుకుంటే చూసారు కదా అంచెమ్మటి ఎలా వచ్చిందో కుట్టు అనేది ఆ విధంగా రావాలన్నమాట. ఇలా అనుగుడు కుట్టు అనేది వేసేసుకోండి. అనుగుడు కుట్టు అనేది వేసేసుకుంటే ఇక మనకు కుట్టు కూడా బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అనేది మనం అమౌంట్ కూడా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. మనం ఫినిషింగ్ నీట్గా ఇచ్చినప్పుడే మనకు అమౌంట్ కూడా ఎక్కువ ఇస్తారండి. ఫినిషింగ్ మంచిగా లేకపోతే అమౌంట్ ఎవ్వరు ఎక్కువ ఇవ్వరు. బొటిక్లలో అంతంత రేట్లు పెట్టి కుట్టించేది వాళ్ళు ఫినిషింగ్ కోసమే అనమాట. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి ఎప్పుడైనా బ్లౌజ్ది. ఈ విధంగా అటాచ్ మొత్తం చేసేసుకున్నారు కదా అడుగున, ఇప్పుడు చుట్టూ కూడా ఈ విధంగా అటాచ్ చేసేసుకోండి. చుట్టూ కూడా మనకు అక్కడక్కడ స్టోన్స్ అట్లా తగులుతూ ఉంటాయి, అవన్నీ కూడా నీట్గా అనుకుంటూ మంచిగా అవసరమైతే స్టోన్ని పీకేసి కూడా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే స్టోన్ అలాగే ఉందనుకోండి, సూది దానిపైకి ఎక్కినప్పుడు సూది అనేది విరిగిపోవడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మనకు పని ఎక్కువ అవుతుంది అనమాట. మళ్ళీ సూది పాత సూది తీసేసి కొత్త సూది పెట్టుకోవడం అవన్నీ పనులు ఎక్కువ అవుతాయి. అట్లా కాకుండా కొంచెం చూసుకోండి ముందే కుట్టేటప్పుడు. అందుకే వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ముందే మనకు ఎక్కడెక్కడ ఎత్తు తగులుతుంది అనేది ఇట్లా చేతితోటి పట్టుకొని చూసుకోవాలన్నమాట. అట్లా చూసుకున్నప్పుడు మనకు తెలిసిపోతుంది కదా ముందే, అక్కడికి మనం కుట్టడం ఆపేసి ఆ స్టోన్ పీకేసి మళ్ళీ కుట్టేయచ్చు అనమాట. ఈ విధంగా టోటల్గా మూడు పక్కల అటాచ్ చేసేసుకోండి. బుంగలాగా మంచిగా రాకుండా, కుచ్చులాగా అట్లా రాకుండా నీట్గా అటాచ్ చేసుకోండి. అటాచ్ చేసుకోవడంలో కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా అటాచ్ చేసుకున్నారంటే కనుక మనకు హ్యాండ్స్ అనేది, వర్క్ బ్లౌజ్ హ్యాండ్స్ అనేది మంచిగా ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఒకటే వీడియోలో పెట్టొచ్చు, నేను బ్యాక్ పార్ట్ చూపించాను. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి. బ్యాక్ పార్ట్ మంచిగా ఈజీ పద్ధతిలో ఎలా అటాచ్ చేసుకోవచ్చు డబల్ పాదంతో అనేది చూపించాను. ఆ విధంగా అన్ని ఏ పార్ట్కి ఆ పార్ట్ చూపిస్తానండి. ఎందుకంటే వీడియో అనేది లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను పార్ట్స్ పార్ట్స్గా చూపిస్తున్నాను. అది ఒకటి. ఈ మిషన్ కూడా మనకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ మిషన్ పైన అటాచ్ చేసుకుంటే ఇక మనకు పాదం మార్చాల్సిన పని లేకుండా ఇట్లా ఈజీగా వచ్చేసింది చూడండి. మీరు చేతి అంచు కూడా చూడొచ్చు, మీరు అక్కడ క్లాత్ ఏ మాత్రం కూడా మిగలకుండా ఆడికాడికి ఉందన్నమాట. ఈ విధంగా అటాచ్ చేశాను. ఇట్లా చూడండి, మనకు అంచెమ్మటి కూడా క్లాత్ ఏమాత్రం కనిపించకుండా, మనకు పింక్ కలర్ ఏమాత్రమైనా కనిపిస్తుందా, అక్కడికక్కడికి వర్క్ మాత్రమే కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అటాచ్ చేసేసుకున్నాను టూ హ్యాండ్స్ అనేవి. డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎవరికైనా ఈ వర్క్ బ్లౌజ్ డిజైన్ అనేది నచ్చితే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి. అయితే మీకు ఏమైనా డౌట్ కనుక ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు కామెంట్లో కూడా డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. లేదు అంటే వీడియో పెట్టమంటే కూడా నేను పెడతాను, వీడియో చేసి పెట్టమంటే కూడా నేను పెడతాను. దానికి కూడా నేను రెడీగానే ఉన్నాను అనమాట. కాకపోతే కొంచెం వీలైనప్పుడు పెడతానన్నమాట. ఎమ్మటే తెల్లారే పెట్టాలంటే కాదు కదా, నేను ఇవి ఆల్రెడీ తీసి పెట్టుకున్న వీడియోలు కాబట్టి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు కింతేనండి వీడియో. Thanks for watching.